Hi friends, welcome back to my channel. నేను మీ Suharika Bhagyala. ఈరోజు చిక్కుడుకాయ ఫ్రై ఎలా చేద్దామో చూసేద్దాము. అలాగే ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా కొంచెం చిక్కుడుకాయ ఫ్రై డిఫరెంట్గా చేసుకుందాము. ఒక 2 టేబుల్ స్పూన్ పల్లీలు యాడ్ చేసుకొని పల్లీలు ఇలా వేపేసుకోవాలి. ఇలా పల్లీలు వేగిపోతున్నాయి అనగా పచ్చి కొబ్బరి, ఎండుమిర్చి కూడా యాడ్ చేసేసుకోవాలి. 1 స్పూను జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూను ధనియాలు కూడా యాడ్ చేసుకొని ఇవి మీడియం ఫ్లేమ్లో ఇలా మిక్స్ చేసుకుంటూ మొత్తం అంతా వేపేసుకోవాలి. ఇలా వేగిపోయిన తర్వాత ఒక 10 నిమిషాల పాటు పక్కకు పెట్టేసుకోవాలి. ముందుగా ఒక ప్యాన్ పెట్టేసుకొని దానిలోనికి మనం ముందుగానే చిక్కుడుకాయల్ని వలిచేసుకొని నీట్గా వాష్ చేసేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న చిక్కుడుకాయల్లోని ఒక 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసేసుకోండి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఇలా మిక్స్ చేసేసుకోండి. ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసేసుకోండి చిక్కుడుకాయల్ని. ఇలా మనం ముందుగా వేపుకున్నవి మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఒక 4 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా పౌడర్లా చేసుకొని పక్కకు పెట్టేసుకోండి. చిక్కుడుకాయలు అనేవి ఈ విధంగా కుక్ అయిపోవాలండి. ఇలా కుక్ అయిపోయిన చిక్కుడుకాయల నుంచి వాటర్ అన్ని సపరేట్ చేసేసుకొని పక్కకు పెట్టేసుకోండి. ప్యాన్ పెట్టేసుకొని ఒక 3 టేబుల్ స్పూను ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ ఇలా బాగా హీట్ అయిన తర్వాత 1 స్పూను జీలకర్ర యాడ్ చేసుకోండి. జీలకర్ర మొత్తం వేగిపోయిన తర్వాత పోపు దినుసులు కూడా యాడ్ చేసుకుని ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగానే బాయిల్ చేసుకున్న చిక్కుడుకాయలు కూడా అందులో యాడ్ చేసుకొని ఇలా మొత్తం అంతా ఇలా మిక్స్ చేసుకోవాలి. చిక్కుడుకాయలు అనేది ఫ్రై కాబట్టి ఇలా ముందుగా బాయిల్ చేసుకుంటేనే బాగుంటుందండి. అలాగే 1 స్పూను పసుపు కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా ఇలా మిక్స్ చేసేసుకుందాము. ముందుగా మిక్సీ పట్టుకొని పల్లి పౌడర్ అంత ఇందులో యాడ్ చేసుకొని మొత్తం అంతా ఇలా గంటతోటి మిక్స్ చేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో చిక్కుడుకాయ ముక్కలకి పట్టే విధంగా ఒక 10 నిమిషాల పాటు ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎందుకంటే ధనియాలు, పల్లీలు, కొబ్బరితోటి ఇలా చేయడం వల్ల టేస్ట్ అనేది చిక్కుడుకాయ ఫ్రై బాగుంటుంది. దీనిలో నేను స్పైసీగా ఏమీ లేదు, సింపుల్గాను చేశాను. అలాగే 1 స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసేసుకోండి. ఇలా గరం మసాలా యాడ్ చేసుకున్న తర్వాత దీనిలోకి కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ పాటు ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. చూడండి, చాలా సింపుల్ ప్రాసెస్లోని చిక్కుడుకాయ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఇలా చేయండి, తినడానికి కూడా పిల్లలు ఇష్టపడతారు. దీనిలోకి సాంబార్లోకి, రసంలోకి అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఒక లైక్ చేసేసేయండి. Thank you so much.